ఇంతగాని కారణం ఏంటంటే నా దగ్గర ఉన్నటువంటి ఎరువు మొత్తం తీసుకొచ్చి, అంటే కొట్టిన చెత్త ఏమున్నా కానీ తీసుకొచ్చి ఇక్కడ పడేసేవాడిని. పడేసేయడంతో చూడండి చూడండి మనకి ఈ విధంగా ఇది నేను ఎటువంటి ఎరువు వేయలేదండి, ఏది పేడ ఎరువు కానీ లేకపోతే కంపోస్ట్ కానీ నేను ఏం వేయలేదు. ఇది జస్ట్ ఏంటంటే నా దగ్గర వెళ్ళినటువంటి చెత్తనే నేను ఈ విధంగా పోయడం వల్ల భూమి అంతా గుల్లబారిపోయి ఈ విధంగా ఉన్నది. డౌన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ వేసే ప్రయత్నం చేసేది విపరీతమైన ఎరువుగా తయారైంది చూడండి ఇదంతా. అసలు ఒక్క కొమ్మ కూడా లేదు. ఇప్పుడు అది కూడా ఆల్రెడీ డీకంపోజ్ అవుతుంది చూడండి. ఈ విధంగా మనకి ఇదంతా ఏంటంటే మనకు ఇదంతా నేను ఈ విధంగా అరటిగెలకు సంబంధించిన నేను చేసిన తర్వాత అది కానీ కొబ్బరి కొమ్మలు కానీ తీసుకొచ్చి ఇక్కడ వేసేది. ఎందుకంటే డౌన్ ఉండేసరికి ఇక్కడ వేయడం వల్ల ఏమైందంటే అంతా ఎరువుగా మారిపోయింది. సో ఈ విధంగా మనకు బలంగా తయారైంది. అసలు ఇది ఈ చెట్టు మాత్రము నేను కరెక్ట్ సెట్ కాదనుకున్నా, ఈ ఎరువుతోనే ఈ చెట్టు సెట్ అయిపోయింది. కొమ్మలు కట్ చేసిన కదా, వీటి నాకు సమయం లేక కట్ చేసి వేరే కొమ్మలు కొంచెం నీడస్తుందన్న ఉద్దేశంతో, వేరే చెట్టుకు నీడస్తుందన్న ఉద్దేశంతో ఈ విధంగా చేసినా కానీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి గ్రౌండ్లోనే వేసే ప్రయత్నం చేస్తా.